Allu Arjun Sukumar కాంబోలో రూపొందిన పుష్ప చిత్రం ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. తొలుత డివై టాక్ తెచ్చుకున్న ఈ చిత్రం క్రమంగా పుంజుకుని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ బాక్సాఫీస్ వసూళ్లలో దూసుకువెళ్లింది. అల్లు అర్జున్కి పాన్ ఇండియా స్టార్గా క్రేజ్ని తీసుకొచ్చిన చిత్రం పుష్ప. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో రిలీజ్ అయిన పుష్ప మూవీకి సీక్వెల్ని రూపొందించనున్నట్టు ప్రకటించి అప్పట్లోనే ఆసక్తిని రేకెత్తించాడు సుకుమార్. తన చేతిలో ఉన్న వేరే ప్రాజెక్ట్స్ని పక్కన పెట్టి పుష్ప టూ కోసం శ్రమిస్తున్నాడు. బన్నీ కూడా వేరే ప్రాజెక్ట్స్ని కమిట్ కాకుండా పుష్ప టూ కోసమే వెయిట్ చేస్తున్నాడు. స్క్రిప్ట్ వర్క్, లొకేషన్స్, బడ్జెట్ అన్నీ భారీగానే ప్లాన్ చేస్తున్నారట. పుష్ప వన్నే పుష్ప the rise టైటిల్తో రిలీజ్ చేశారు. పుష్ప టూకి పుష్ప the rule అనే టైటిల్ని ఫిక్స్ చేశారు. బాలీవుడ్లో వంద కోట్ల క్లబ్లో చేరి ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యపరిచింది పుష్ప వన్. అంతేకాదు, పాన్ ఇండియా మూవీగా మూడు వందల యాభై కోట్లకి పైగా వసూళ్లను సాధించింది. దాంతో పుష్ప టూకి భారీ బడ్జెట్ని వెచ్చిస్తున్నారు. రామోజీ ఫిలిం సిటీలో భారీ సెట్స్ని నిర్మించారు. బన్నీ లేని సన్నివేశాలను షూట్ చేశారని టాక్. ఫారెన్లో ఉన్న బన్నీ ఇండియా రాగానే డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభిస్తారని తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో సమ్మర్ స్పెషల్గా పుష్ప టూని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. సీక్వెల్ మూవీకి ఇంత గ్యాప్ తీసుకుంటే ఎలా? తొలి భాగం ఇచ్చిన కిక్ని మరవకముందే రెండో భాగం ప్రేక్షకుల ముందుకు రావాలి. లెక్కలు తెలిసిన సుకుమార్ ఈ లెక్క మర్చిపోతే ఎలా అంటున్నారు క్రిటిక్స్.